అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలు పెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఈ ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో జనసంద్రపు బంధమై జరిగిపోని చరితవై ఈ నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై అడ్డం.
तो आज जो महेश गौड़ साहब को ये जो ओहदा दिए, बहुत बहुत मुबारकबाद देता हूँ। जो हमारे कांग्रेस के सबको ऐसा जो मेहनत करें उनको फल दिया अल्लाह मियाँ। शुक्रिया।
తెలంగాణ పిసిసి అధ్యక్షుడిగా నిజామాబాద్ జిల్లా టైగర్ మహేష్ అన్నని నియమించడం కాంగ్రెస్ పార్టీ చాలా ఆనందంగా ఉంది. నిజామాబాద్ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన చిన్నతనం నుంచి, అంటే ఆయనకు ఊహ తెలిసినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీనే నమ్ముకొని ఉన్న వ్యక్తికి ఇవాళ ఉన్నతమైన స్థానం లభించింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం ఈరోజు అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే పార్టీని నమ్ముకున్న వ్యక్తులకు ఖచ్చితంగా పదవులు వస్తాయి, అది ఓపికతో ఉండాలని చెప్పేదానికి నిదర్శనం మహేష్ కుమార్ గౌడ్ గారు. అదేవిధంగా మన నిజామాబాద్ జిల్లాలో రెండోసారి పిసిసి అధ్యక్షుడు రావడం, ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు డి శ్రీనివాస్ గారు ఉండే, ఇప్పుడు తెలంగాణకు మన మహేష్ అన్న అయిండు కాబట్టి ఇందాక మా నాయకులు చెప్పినట్టు ఆయన ఆధ్వర్యంలో మేము ఇప్పుడు స్థానిక సంస్థల్లో పోతాం. జిల్లాలో ప్రతిదీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఆయనకి ఇచ్చే బహుమతి లాగానే ఉంటుంది. ఏదైతే స్థానిక సంస్థ ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచే కానీ, అదేవిధంగా మున్సిపాలిటీలే కానీ ప్రతి దాంట్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. మాకున్న నాయకుడు మన పిసిసి అధ్యక్షుడు, ఆయన సూచనల ప్రకారం ప్రతిదీ ముందడుగు తీసుకోమని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై.
सबसे पहले तो मैं कांग्रेस आला कमान का शुक्रिया अदा करना चाहता हूँ कि उन्होंने हमारे ज़िले से एक मजबूत कार्यकर्ता महेश कुमार गौड़ को पीसीसी का अध्यक्ष बनाया है। इस खुशी के मौके पर मैं हमारे कांग्रेस पार्टी के आर्मूर के कार्यकर्ताओं की तरफ से महेश कुमार गौड़ जी को मुबारकबाद देना चाहता हूं और हमारी आशा है कि हम आगे चल के कांग्रेस पार्टी की मजबूती के लिए महेश कुमार जो महेश कुमार गौड़ जी के नेतृत्व में हम काम करेंगे और कांग्रेस पार्टी को आर्मूर में ही नहीं बल्कि निज़ामाबाद ज़िले में और तेलंगाना राष्ट्र में मजबूत करने की हमारी हर मुमकिन कोशिश होगी। एक और बार कांग्रेस पार्टी का मल्लिकार्जुन खड़गे जी का मैं शुक्रिया अदा करना चाहता हूँ। शुक्रिया, जय हिंद।
సీనియర్ నాయకులు మహేష్ అన్న గారిని ఏఐసిసి అధిష్టానం నియమించడం జరిగింది. దీని పట్ల ఒక ఆర్మూర్ ప్రాంతమే కాకుండా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులము అధిష్టానానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మహేష్ అన్న గారు గత నలభై సంవత్సరాలుగా ఎన్ఎస్యూఐ ఉమ్మడి రాష్ట్ర అధ్యక్షుడిగా, యూత్ కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్ర అధ్యక్షుడిగా, జాతీయ కార్యదర్శిగా ఎన్నో పదవులు, పిసిసి కార్యదర్శిగా, ఉపాధ్యక్షుడిగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా అంచెలంచెలుగా ఎదుగుతూ అతను జిల్లాలో రాష్ట్ర రాజకీయాలు ఎన్నిసార్లు అణచివేతకు గురైనా ఓర్పు ఓర్పుతో ఓపికతో పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పనిచేయడం వల్ల అతని ఓర్ ఓర్పుకు ఈరోజు గుర్తింపు, అతని యొక్క ఓపికకు ఈరోజు గుర్తింపు లభించిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అటువంటి నాయకుడు ఇప్పుడు మా అందరికీ ఆదర్శం. రాజకీయాల్లో ఏది ఇప్పుడు ఊరికే రాదు, ఓపికతో ఉండాలని చెప్పేసి సహజమైన రీతిలో ఆయన యొక్క వ్యక్తిత్వం మా అందరికీ ఆదర్శం. ఆయన మా జిల్లా నుండి పిసిసి డి శ్రీనివాస్ గారి తర్వాత ఇప్పుడు మళ్ళీ మహేష్ అన్నకి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మా యొక్క నిజామాబాద్ జిల్లాపై, మా ఆర్మూర్పై, అందరిపై బాధ్యత పెరిగింది. ఇప్పుడు ఆయన నాయకత్వంలో మొట్టమొదటిగా మాకు వచ్చేటి స్థానిక సంస్థల ఎన్నికలు. నిజామాబాద్ జిల్లాలో ఉన్న అన్ని స్థానిక సంస్థలలో కాంగ్రెస్ జెండా ఇవ్వడం మా ముందున్న లక్ష్యం. మేము అందులో గెలిపించి ఆయనకు మొదటి బహుమతిగా మేము ఇవ్వాలి. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, వార్తల్లో చదివారు, అన్నింటిలో చదివారు, మహేష్ అన్న గారు ఆర్మూర్ ఇన్ఛార్జ్ వస్తారు అది అని. అది ఇప్పుడు అన్న పీసీసీ అయిన ఇప్పుడు ఆర్మూర్ ఇన్ఛార్జ్ కాదు, ఆయన నూట పంతొమ్మిది నియోజకవర్గాల ఇన్ఛార్జ్. ఆయన చెప్పిందే శాసనం అని చెప్తున్నాం. ఈ సందర్భంగా మరొకసారి అధిష్టానానికి, కార్యకర్తలకు, నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ ఆనందాలతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం తెలంగాణ పార్టీ అధ్యక్షుడిగా, టీపీసీసీ అధ్యక్షుడిగా శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ని నియమించడం జరిగింది.
అన్న చైర్మన్ అన్న పడతలే, ఊళ్ళు పడతలేరే అన్న, కొద్దిగా జరుగురే.
ఆయన నియామకం పట్ల ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాము. ఆయన కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలను గుర్తించింది పార్టీ. అలాగే పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చిన్న స్థాయి కార్యకర్తల నుంచి పెద్ద స్థాయి కార్యకర్తలకు వారి వారి పనితనంని బట్టి గుర్తించి తగిన ప్రాధాన్యం ఇస్తుందని చెప్పేసి ఈ నియామకం, మహేష్ కుమార్ గౌడ్ యొక్క నియామకం స్పష్టం చేసింది. మహేష్ కుమార్ గౌడ్ గారు విద్యార్థి దశ నుండి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి. ఆయన ఎన్ఎస్యుఐ మొదలుకొని యూత్ కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీలో పలు ఉన్నతమైనటువంటి పదవులు అన్వయించి కార్యకర్త స్థాయి నుంచి ఒక నాయకుడి దాకా ఈరోజు పిసిసి స్థాయి ప్రెసిడెంట్ వరకు కాంగ్రెస్ పార్టీతోనే కాంగ్రెస్ పార్టీలో ఎందరో కార్యకర్తలను, నాయకులను తయారు చేసినటువంటి ఘనత మహేష్ కుమార్ గౌడ్ గారు. ఈరోజు జిల్లాలో అనేక మంది నాయకులు రాష్ట్రంలోనే, ఉమ్మడి రాష్ట్రంలోనే ఆయన తో పాటు ఆయన ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయనతోని పనిచేసినటువంటి ఎందరో నాయకుల్ని ఈరోజు పెద్ద పోస్టుల పదవులలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మహేష్ కుమార్ గౌడ్ గారిని గురువుగా భావించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీకి ఆయన సేవలను గుర్తించి ఆయన పార్టీకి, ప్రభుత్వానికి అనుసంధానం చేస్తూ పార్టీ పునర్నిర్మాణానికి మళ్ళీ మరోసారి ఆయన నాయకత్వంలో పార్టీ గట్టిగా ప్రతిష్టాత్మకంగా పనిచేస్తూ మరొక్కసారి అధికారంలోకి వచ్చే విధంగా పనిచేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలియజేస్తా ఉన్నాం.